ఈ గ్యాక్ ఫ్రూట్ అనేది, గ్యాక్ ఫ్రూట్ మా టెర్రస్ గార్డెన్ స్పెషల్ అండి. తర్వాత ఛానల్ నుంచి అప్పుడే 10 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర నా దగ్గర డ్రాగన్ ఫ్రూట్ ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ బాగా ఈల్డింగ్ వస్తుందండి నా దగ్గర. డ్రాగన్ ఫ్రూట్ అనేది, ఈ డ్రాగన్ ఫ్రూట్ అండి. తర్వాత ప్యాషన్ ఫ్రూట్ ఉందండి నా దగ్గర, ప్యాషన్ ఫ్రూట్ అండి. తర్వాత సూరినామ్ చెర్రీ ఉందండి, బ్లాక్ పసుపు ఉందండి నా దగ్గర. అక్కడ కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉంది, నల్ల పసుపు ఉన్నాయండి. కానీ ఇవన్నీ నేను ఈ మొక్కలు, ఈ ఫ్రూట్స్ ఐటమ్స్ అంతాను అక్కడ మన kadipalanka KK Raja గారి నర్సరీ దగ్గర నుంచి తెచ్చాను నేను. ఆయన ఫాలోవర్ అండి. ఆయన కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ చూసి నేను కేకే Raja గారి నర్సరీ నుంచి తెచ్చాను మొక్కలు. నాకు కూడా రీజనబుల్గా మంచి రేట్లకి ఇచ్చాడండి ఆయన. మంచి గ్రోత్ ఉన్న మొక్కలు ఇచ్చారండి ఆయన. ఈ మొక్కలని నా దగ్గర అయితే మాత్రం గ్యాక్ ఫ్రూట్ అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ 9440879711 అండి. Thanks అండి.